జై శ్రీరామ్. నాగసాధువుల రహస్యం ఇది 3వ భాగం. సభ్య సమాజానికి ఏవైతే నిషేధాలో అవన్నీ నాగసాధువులు చేస్తారు. నిజంగా బట్టలు ధరించకపోవడానికి ఒక సమస్య అనుకుంటే, అలాగే చుట్టాలు హుక్కాలు పీల్చడం అంటే ఏది పడితే అది తినేయడం, ఒంటికి కనీసం శుభ్రంగా కూడా ఉంచుకోకపోవడం, ఇవన్నీ నిజంగా సాధువుల లక్షణాలేనా మనకు అని అనిపిస్తాయి. అన్నీ నెగిటివ్ సెడ్సే వీళ్ళకు. ఏమిటి ఈ నాగసాధువుల రహస్యం? What is the secret of Nagas? పవిత్ర గంగా నదీ తీరంలో పుష్కరాలు వచ్చినప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది కదా. ఆ కుంభమేళా సమయంలో ప్రధాన ఆకర్షణగా జరుగుతుంది. వాళ్ళలో నాగసాధువులే ఆకర్షణగా నిలుస్తారన్నమాట. వేల సంఖ్యలలో దిగంబరులై సాధువులు విభూతి అలంకరణతో శివ పంచాక్షరి నినాదాలతో రావడం ఒక అపురూపమైన సన్నివేశంలా ఎక్కడి నుండి వస్తారో తెలియదు, ఎక్కడికి వెళతారో తెలియదు. వాళ్ళే నాగసాధువులు. పుష్కరాల సమయంలో జనంలోకి వస్తారు, జనానికి కనిపిస్తారు. పుష్కరాలకు ముందు కానీ తర్వాత కానీ వారు బయటి ప్రపంచానికి అస్సలు కనిపించరు. వారి చర్యలు విచిత్రం చాలా, వారి చేష్టలు ఇంకా విచిత్రం. అందుకే వారు అత్యంత అరుదైన సమాజం. హిమాలయాలు దేవతల ఆవాసాలంటారు. నాగసాధువులు ఉండేదే ఈ హిమాలయ పర్వత శ్రేణుల్లోనే. కాకపోతే బయటి ప్రపంచానికి అందుబాటులో లేని మారుమూల పర్వత ప్రాంతాలను ఏరికోరి ఎంచుకొని మరి తమ మెడిటేషన్ను, తన పూజను కొనసాగిస్తారు. వారికి ఎండ లేదు, వాన లేదు, చలి లేదు. వారి శరీరానికి విభూతే వేడిని తగ్గిస్తాయంట, మనసుకు ఏకాగ్రతను కలిగిస్తాయట. వారు శివుణ్ణి, అగ్నిని మాత్రమే ఆరాధిస్తారు. మిగతా దేవుళ్ళందరూ పూజిస్తే వాళ్ళు స్పందించేసరికి సమయం పట్టవచ్చునని అగ్నిని ఆరాధిస్తే ఆయనకు ఆహుతులను అర్పిస్తే వెంటనే విభూతి రూపంలో ఫలితాన్ని ఇస్తాడంట అగ్నిదేవుడు. ఆ విభూతే నాగసాధువులకు సర్వస్వం అవుతుందన్నమాట. ఇంకా నాగసాధువుల రహస్యం ఇంకా 4వ భాగంలో ఇంకా కొంత వివరణ చెప్తాను. అలాగే ఈ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్.